హలో అండి, నేను Mi Andhra Adapaduchu. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తుంది అయితే అలేఖ్య చిట్టి పికిల్స్లో తీసుకున్న గోంగూర ప్రాన్స్ పికిల్ అండి. ఈ పికిల్ మాకు హాఫ్ కేజీ 1450 రూపీస్కి వచ్చిందండి. అలాగే ఇప్పుడు ఓపెన్ చేస్తుంది ఫిష్ పికిల్ అనమాట. ఇందులో ఆయిల్ అసలు లేదండి. ఈ పికిల్ మాకు 1500 రూపీస్కి వచ్చిందండి హాఫ్ కేజీ. కాకపోతే పికిల్లో పీస్ అనేది సాఫ్ట్గా ఉంది. ఇక్కడ చూపిస్తున్న కవర్ అయితే గోంగూర ప్రాన్స్ పికిల్ అనమాట. ఇందులో ఫుల్ ఆయిల్ ఉందండి. మాకు అర కేజీ పికిల్ వస్తే అందులో పావు కేజీని మాకు ఈ ఆయిలే ఉంది. అలానే అందరికి వెళ్ళే ప్యాకెట్స్ లో ఇలానే ఉంటుందని నేను అనుకోవట్లేదు, ఏమో మరి నాకు తెలియదు. నా ప్యాకెట్ లో అయితే ఇలానే వచ్చింది. యూట్యూబ్ లో ఫస్ట్ మంత్ శాలరీ నాకు వచ్చినప్పటి నుంచి మా పాప నాకు అలేఖ్య చిట్టి పికిల్స్ కొనమని రోజు అడిగేదండి. పాపం, అంటే వీడియోస్ చూసిన ప్రతిసారి అడిగేది. బట్ నేను మాత్రం అంత కాస్ట్ పెట్టే అవసరమా అని ఎప్పుడు కొనలేదు. బట్ తను బాగా చూడలేక ఒక రోజు కొన్నాను. బట్ నా మనీకి వర్త్ అనిపించలేదు. ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో తెల్లతోలు చూసి సొల్లు కాచుకున్న ఎదవ నిన్ను ఎవడే వీడియో పెట్టమన్నాడు, నీ మొగుడు నిన్ను ఒంగోబెట్టి తన్నాలని అన్నాడు. నా మొగుడు సంగతి ఏమో కానీ నిన్ను నేను తంటే నువ్వు మొహం ఎక్కడ పెట్టుకుంటావు?
మడతెట్టడాలు, ఒంగోపెట్టి తండాలు మాకు కూడా వచ్చు.